మార్నింగ్ అండి, welcome back to my channel. Mopping stick అనమాట ఇది. అయితే మాపింగ్ స్టిక్కి మనకి ఇక్కడ సపోర్ట్ ఉంటేనే అది మనకి మాప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా. కానీ కొన్ని కొన్నిసార్లు మనం నీట్గా వాష్ చేద్దామని వాష్ చేసేసరికి ఇది లోపల ఉండేది ఇరిగిపోతుంది అనమాట. ఇదిగోండి, దీనికి అలానే జరిగింది. ఇదిగోండి, లోపల ఉండేది ఇరిగిపోయింది అనమాట. ఇక్కడ ఇంకొకటి సపోర్ట్ వస్తుంది, దీనిపైన ఇలానే క్యాప్ వస్తుంది. అయితే నేనేం చేస్తానంటే, అక్క కకృతి ఎందుకు అంటారా, ప్రతి రూపాయి వేస్ట్ చేయకుండా ఉండొద్దు, మనకి అది అవసరం ఉంది, వాడుకోవడానికి వీలవుతుంది అన్నప్పుడు వాడుకోవచ్చు కదా అనేసి. అయితే ఇదేమో ఇంట్లో దూడ్చేది, ఇదేమో బయట బాల్కనీలో దూడ్చేది అనమాట. అయితే ఇది వాష్ చేయక మస్తు రోజులు అవుతుంది, వాష్ చేయకపోతే జిడ్డు జిడ్డుగా ఉందన్నమాట. నాకు వాష్ చేయకుండా వాడితే అస్సలు నచ్చదు, ఇలా తెల్లగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, వేరియేషన్ ఉంది కదా, అందుకనే బండకేసి కొట్టేసరికి ఇది ఇరిగిపోయింది అనమాట. దీన్ని ఇది చూడండి, ఇది స్టిక్ కూడా తీసుకొచ్చి చాలా ఎక్కువ రోజులు ఏం కాలేదు. అందుకే నేను ఇక్కడ మధ్యలోకి ఆల్రెడీ మనకి ఇక్కడ నాటు వేసింది ఉంటుంది. నేను మళ్ళీ నా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ప్యాంట్స్కు వస్తుంది కదా థ్రెడ్, ఆ యొక్క థ్రెడ్ని తీసుకొని ఇక్కడ నాటు వేసేసుకున్నాను టైట్గా. తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని గట్టి కట్టేసుకున్నాం అనుకోండి, ఒక రెండు సార్లు అటు ఇటు మూడేసామనుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. బయట తుడిచేటప్పుడు యూజ్ అవుతుంది. ప్రతి రూపాయి మనం వేస్ట్ చేయకుండా ఉంటే ఆ ప్రతి రూపాయి అంటే వందలు వేలు లక్షలుగా అవుతుంది. కాబట్టి రూపాయిని వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే ఇది ఒక టిప్. ఒకవేళ యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు యూజ్ చేసుకోండి. ఇది మంచిగానే ఉంది కదా, వేస్ట్ చేయడం ఎందుకు, పాతగా అయిపోయిందంటే వేరు. ఇదిగోండి స్టిక్ కూడా చూడండి కొత్తగా ఉంది, దానికి దీనికి డిఫరెన్స్ ఏమి ఉండదు. అందుకని తీసుకొచ్చి వన్ టూ మంత్సే అవుతుంది అనమాట. మళ్ళీ వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే వస్తుండొచ్చేమో, కానీ వేస్ట్ చేయడం ఎందుకు, వాడుకోవడానికి వస్తుంది కదా. అందుకని దీన్ని కట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తా. ఇదిగోండి ఫైనల్గా అయితే రిపేరింగ్ అయిపోయింది. ఎందుకంటే వర్షాకాలంలో మనకి ఎన్ని మాపింగ్ స్టిక్స్ ఉన్నా కానీ మనకి బయట ఫ్లోర్ క్లీన్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకోసమని మనము ఫస్ట్ దీంతో క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొకటి ఫ్రెష్గా తీసుకున్న దాంతోనే వాడుకోవచ్చు. అందుకోసమని ఇలా వేస్ట్ చేయకుండానైతే వాడుకుంటున్నాను. ఎందుకంటే వర్షాకాలంలో రెగ్యులర్గా వాన పడుతూ ఉంటే బాల్కనీలో తుడవడానికి ఒకటి ఇలా పాతది ఉందనుకోండి, మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. పా లోపలిది పా బయటది ఒకటి అయితే వాడుకోను అనమాట. రెగ్యులర్గా వర్షం పడేటప్పుడు బయట తూడ్చిన దాంతో లోపల తూడ్చినాం అనుకోండి, కౌస్ వాసన వస్తూ ఉంటుంది. అందుకోసం అని ఇదిగోండి నో ప్రాబ్లం. ఇంక ఇది ఎన్ని రోజులైనా అస్సలు ఊడిపోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు. చూసారా, ఇలా వేస్ట్ చేయకుండా మనము వాడుకోవచ్చు.